హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు నార్త్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఒక డబుల్ బెడ్రూమ్ ఇంటిని గురించి అయితే మీకు పరిచయం చేయబోతున్నాను అండి. ఇక్కడ మనకు వచ్చేసి నార్త్ ఫేసింగ్లో వచ్చేసి రెండు ఇళ్ళు అయితే మనకు ఉండడం జరిగిందండి. మొత్తం మూడు ఇళ్ళు అయితే మనకు ఒక ఇల్లు అనేది సేల్ అవ్వడం జరిగింది. రెండు ఇళ్ళు అయితే మనకు ఉన్నాయండి. వీటిలో ఒక ఇల్లు అయితే తీసుకొని మీకు చూపిస్తాను. ఇల్లు అంతా కూడా ఎలా ఉంది ఏందంతా కూడా ఒకసారి చూపిస్తాను మీకు. ఇరవై అంకణాల స్థలంలో ఇంటిని అయితే కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగిందండి. ఇల్లంతా కూడా చాలా చక్కగా ఉంటుంది. ఒకసారి చూద్దాం మనం. ఇక్కడ వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ ఒకసారి చూసారు కాబట్టి మనకి గేట్స్ అనేటివి ఇవ్వడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మనకు పార్కింగ్ వచ్చేసి ఈ టైల్స్ కూడా మనకు చాలా చక్కగా ఉన్నాయండి. చూడడానికి కూడా చాలా లుక్గా అట్రాక్టివ్గా అయితే మనకు ఉండడం జరిగింది. ఓకేనా. ఇది వచ్చేసి మెయిన్ డోర్. మెయిన్ డోర్ అంతా కూడా మనకు టేక్ వుడ్తో మనకి ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ సీలింగ్ కానివ్వండి, కార్ పార్కింగ్ దగ్గర మనకు అంతా బాగా ఇచ్చినారు. మనకి స్టెప్స్ కూడా వచ్చేసి మనకు నార్త్ సైడే మనకు స్టెప్స్ అనేది కూడా మనకి ఇవ్వడం జరిగిందండి. ఓకేనా. ఇది వచ్చేసి ఒక జీ ప్లస్ వన్ పర్మిషన్తో ఉన్నటువంటి ఒక ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్లో మనం కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఇల్లు అండి. ఇది ఇల్లు కూడా ఒకసారి చూద్దాం. మన ఇంటి చుట్టూ కూడా మనకు మనుషులు తిరిగే విధంగా మనకు స్పేస్ అనేది కూడా మనకు ఇవ్వడం జరిగింది. ఓకేనా. ఇరవై అంకణాల స్థలంలో ఎయిటీన్ పాయింట్ ఫైవ్ అంకణం స్థలంలో మనకు ఇల్లు అయితే కట్టడం జరిగిందండి. మొత్తం కూడా నార్త్ ఫేస్లో మనకు ఉండడం జరిగింది. ఒకసారి చూడండి, ఇదంతా కూడా మెయిన్ హాల్ అండి. ఇది మెయిన్ హాల్ అయితే మనకి చాలా లగ్జరీ లుక్తో మనకు మెయిన్ హాల్ అనేది మనకి ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్ మనకి ఇక్కడ ఇచ్చినారు. ఓకేనా. టీవీ యూనిట్ కూడా ఒకసారి చూడండి మీరు. మెటీరియల్ కూడా మనకి మంచి క్వాలిటీ మెటీరియల్ అనేది యూజ్ చేయడం జరిగిందండి ఇంటీరియర్ మొత్తానికి కూడాను. ఇక్కడ వచ్చేసి మనకు పూజ గది అనేది మనకు ఇటు సైడే మనకి ఇవ్వడం జరిగింది. ఓకేనా. ఇది వచ్చేసి పూజ గది అండి. ఇది పూజ గది కూడా మనకు చక్కగా డోర్లు కానివ్వండి, లోపల వర్క్ కానివ్వండి అంతా కూడా చాలా చక్కగా అయితే చేస్తున్నారు. అదేవిధంగా ఏదైనా ఫ్లవర్ పాట్స్ పెట్టుకునే విధంగా మనకు ఒక మంచి డెకరేటివ్తో మనకు వుడ్తో కూడా ఫినిషింగ్ కూడా మనకి ఇచ్చినారండి. ఇక్కడ వచ్చేసి మన దేవుడి పటాలు కానివ్వండి, పూజా సామాగ్రి మొత్తం పెట్టుకునే విధంగా కూడా మనకు సెటప్ అంతా కూడా మనకు సెట్ చేసి పెట్టడం అనేది జరిగింది. ఓకేనా. ఇది వచ్చేసి కిచెన్ అండి. ఇది కిచెన్ వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ టైప్ మనకి ఇవ్వడం జరిగింది. అది కూడా ఒకసారి చూద్దాం మనం. ఇది వచ్చేసి ఓపెన్ కిచెన్ అండి. కిచెన్ కిచెన్లో మనకి కలర్ కాంబినేషన్ కూడాను టైల్స్ కానివ్వండి, అదేవిధంగా సీలింగ్ కానివ్వండి, మొత్తం వచ్చేసి కలర్ కాంబినేషన్ కూడా మనకు చాలా చక్కగా అయితే ఇచ్చినారండి. చాలా బాగుంది చూడడానికి, చాలా అట్రాక్టివ్గా మనకు అయితే ఉండడం జరిగింది. ఇల్లంతా కూడా చాలా చక్కగా ఉందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మాత్రం వచ్చి ఫస్ట్ విజిట్ చేయండి. విజిట్ చేసి మీకు అన్ని విధాలు ఓకే అనుకుంటే తీసుకునేదని ట్రై చేయండి. ఇక్కడ మనకు అన్ని ర్యాక్స్ అంతా కూడా ఫిట్ చేయడం జరిగిందండి. ఇది ఇరవై అంకణాల స్థలంలో మనకి ఇల్లు అయితే నార్త్ ఫేసింగ్లో ఉంది. ప్రజెంట్ మనకి ఈ నార్త్ ఫేసింగ్లో రెండు ఇల్లు అయితే మనకు అవైలబిలిటీలో ఉన్నాయండి. మనకు కాస్ట్ విషయానికి వస్తే సెవెంటీ ల్యాక్స్ అనేది చెప్తున్నారు. అది కూడా ఫైనల్ ప్రైస్ అయితే కాదు, నెగోషియబుల్ అనేది ఉంటుంది. ఓకేనా. కాస్ట్ విషయానికి వస్తే మనకు సెవెంటీ ల్యాక్స్ అయితే చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుందండి. ఎందుకు ఇంటి యొక్క అడ్రస్ విషయానికి వస్తే మనకు ధనలక్ష్మీపురంలోని ఓకేనా? ధనలక్ష్మీపురంలో మనకి ఇల్లు అయితే మనం కొనడం జరిగిందండి. ఇక్కడ వచ్చేసి మనకి ఈ బెడ్రూమ్స్ ఎంట్రన్స్లో కూడా మనకు ఒక మంచి డిజైన్ అయితే మనకి ఇవ్వడం జరిగింది. ఓకేనా? ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఇది ఒకసారి చూడండి. సీలింగ్ కానివ్వండి, లైటింగ్ కానివ్వండి, మొత్తం కూడాను చాలా చక్కగా అయితే చేస్తున్నారు. ఓకేనా? ఒక వాల్కి వచ్చేసి మనకు వచ్చేసి ఇక్కడ ఫినిషింగ్ అనేది మనకి ఇవ్వడం జరిగిందండి. అంటే వాల్ పేపర్ మాదిరి మనకు ఒక సైడ్ మన గోడకి మంచి డిజైన్ కాంబినేషన్ కాంబినేషన్తో మనకి ఇవ్వడం జరిగింది. ప్రతి బెడ్రూమ్ కూడాను అటాచ్డ్ బాత్రూమ్ అనేది మనకి ఇవ్వడం జరిగిందండి. నెల్లూరు సిటీకి ఒక ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ధనలక్ష్మీపురం అనే ఏరియాలో మనకు ఇల్లు అయితే మనకు ఉండడం జరిగిందండి. బెడ్రూమ్లో మనకి సపరేట్గా మళ్ళీ ఒక టీవీ యూనిట్ కూడా మనకు ఎక్స్ట్రాగా అయితే మనకి ఇవ్వడం జరిగిందండి. ఓకేనా? ప్రతి బెడ్రూమ్లో కూడా మనకు అడిషనల్గా ఒక టీవీ పోర్ట్ అనేది మనకి ఇచ్చినారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకు వుడ్ వర్క్ కానివ్వండి మొత్తం కూడాను చాలా చక్కగా అయితే చేస్తున్నారు. టైల్స్ విషయానికి వస్తే టూ బై ఫోర్ అనే సైజ్ ఉన్నటువంటి టైల్స్ అంటే మనకి ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ మనకు వచ్చేసి గ్రిల్స్ వచ్చేసి మనకు స్టీల్ గ్రిల్స్ అనేవి యూజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎలాంటి చెదల ప్రాబ్లం లేకుండా మనకు ఇక్కడ మనకి ఈ కిటికీలు కానివ్వండి ఇవన్నీ చూసుకుంటే మనకు గ్రానైట్ ఫినిషింగ్తోనే మనకి ఇవ్వడం జరిగిందండి. డోర్స్ ఎంట్రన్స్ కానివ్వండి ఇవన్నీ కూడాను గ్రానైట్తో మనకి ఇవ్వడం జరిగింది. మెయిన్ డోర్ మాత్రం మనకు టేక్ వుడ్తో మనకి ఇవ్వడం జరిగిందండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్లో ఉన్నటువంటి టీవీ యూనిట్. ఓకేనా? ఇల్లంతా చాలా చక్కగా ఉంటుంది. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మాత్రం మీకు ఒక మంచి బడ్జెట్లోనే మీ ఇల్లు ఇల్లు అయితే మీకు రావడం జరుగుతుందండి. ఇక్కడ వచ్చేసి మనకు ధనలక్ష్మీపురం అనేటువంటి ఏరియాని ఒక ఎడ్యుకేషనల్ హబ్గా చెప్పుకోవచ్చండి. ఎందుకంటే మనకు ప్రతి స్కూల్ కానివ్వండి, కాలేజెస్ కానివ్వండి, అదేవిధంగా ట్రాన్స్పోర్టేషన్ కానివ్వండి, అన్ని ఫెసిలిటీస్తో ఉన్నటువంటి ఏరియా అండి. ఇది చాలా చక్కగా ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మాత్రం నా నెంబర్ అయితే చెప్తాను మీకు. నా నెంబర్కి అయితే కాల్ చేయండి. డౌట్స్ అన్నీ కూడాను క్లారిఫై చేస్తానికైతే ట్రై చేస్తాను. నా నెంబర్ వచ్చేసి nine three nine eight one nine six double nine five. ఓకేనా? Nine three nine eight one nine six double nine five. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే వీలైనంత వరకు అందరూ కూడాను లైక్ చేసేదానికి ట్రై చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేసే కొద్దీ ఇంకొంతమందికి నా వీడియో అనేది నోటిఫికేషన్ రూపంలో పోవడం జరుగుతుందండి. ఇంకెవరైనా నా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే నా వీడియోస్ని వీలైనంత వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతూ ఉంటుందండి. ఓకేనా? ఇల్లంతా చూసారు ఎలా ఉందో. ఈ ఇల్లంతా మీకు నచ్చినైతే మాత్రం వీలైనంత అందరూ కూడాను లైక్ చేసి సపోర్ట్ చేసేందుకు ట్రై చేయండి. ఓకేనా? ఇల్లు ఎక్కడ కూడా రాజీ పడకుండా మనకు కన్స్ట్రక్షన్ చాలా చక్కగా చేశారండి. ప్రైస్ అనేది ఫైనల్ ప్రైస్ అయితే కాదు, సెవెంటీ ల్యాక్స్ అనేది. దాంట్లో కూడా మీకు నెగోషియబుల్ అనేది ఉంటుంది. ఓకేనా? తగ్గిస్తామనేది చెప్పున్నారు మనకు. మీకు ఇంకెలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఓకేనా? Thank you.